హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel. పిల్లలకి ఇవి స్నాక్స్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా ఈజీగా అయిపోయే రెసిపీ కూడా అండి. గోబీ పకోడీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక కాలీఫ్లవర్ని తీసుకుని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని హాట్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి వాటిని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్లో చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు, మీ రుచికి సరిపడేంత కారం అండ్ garam masala కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం పేస్ట్ అండ్ కొత్తిమీర యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. కొత్తిమీర యాడ్ చేసుకోవడం వల్ల స్మెల్ అండ్ టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులో కొంచెం శనగపిండి యాడ్ చేసుకోవాలండి. నేను కాలీఫ్లవర్ మొత్తం కట్ చేసేసుకున్నాను కాబట్టి కొంచెం శనగపిండి ఎక్కువ వేసుకోండి. తక్కువ క్వాంటిటీ ఆఫ్ కాలీఫ్లవర్ తీసుకుంటే శనగపిండి కూడా కొంచెం తక్కువ వేసుకోవచ్చు అండి. బియ్యం పిండి లేదా కార్న్ఫ్లవర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు శనగపిండి కూడా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అంతా బాగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మొత్తం ఆ కన్సిస్టెన్సీ అంతా కలిసే వరకు యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకునేటప్పుడు కొంచెం చూసి జాగ్రత్తగా వేసుకోండి. కొంచెం కొంచెం మాత్రమే యాడ్ చేసుకోండి వాటర్, లేదంటే వాటర్ ఎక్కువ అయితే కన్సిస్టెన్సీ లూజ్గా పకోడీ వేయడానికి అసలు కుదరదండి. కన్సిస్టెన్సీ లూజ్ అయిపోతే. పకోడీ వేయడానికి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా కలుపుకోండి. ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కన్సిస్టెన్సీని కొంచెం కొంచెంగా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో వేసిన వెంటనే వాటిని కదపకూడదండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిని అటు ఇటు స్వాప్ చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంతే అండి, మన గోబీ పకోడీ రెడీ అయిపోయింది. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అలానే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. సాంబార్ విత్ గోబీ పకోడీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe చేసుకోండి. బాయ్, ఉంటా మరి.